Raghuramakrishnamraju గారి కేసు స్పీడ్ అందుకుంది అనుకున్న టైంలో ఈ కేసు అయితే మరి పక్కదోవ పడుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి అప్పట్లో సిఐడి ఏఎస్పీగా పనిచేసినటువంటి విజయపాల్ను పోలీసులు అరెస్ట్ చేయడం, రెండుసార్లు కస్టడీకి తీసుకున్న నేపథ్యంలో ఇక తాజాగా అప్పుడు రఘురామకృష్ణంరాజు గారి గుండెలపై కూర్చొని టార్చర్ చేసినటువంటి కామేపల్లి తులసిబాబును కూడా పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. ఇక ఎప్పుడైతే ఆయన విచారణకు పిలిచిన నేపథ్యంలో ఆయన ముప్పై రెండు కార్లు వేసుకుని ర్యాలీగా రావడం, పోలీసులపైనే దురుసుగా ప్రవర్తించిన నేపథ్యంలో దీనిపై కొన్ని విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి టీడీపీ వాళ్ళ పేర్లు కూడా వినిపిస్తోంది. అసలు కామేపల్లి తులసిబాబు మరి పోలీసులకే వార్నింగ్ ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు? ఆయన వెనకాల ఎవరున్నారు? అసలు రఘురామకృష్ణంరాజు గారి కేసులో ఏం జరుగుతుంది? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, రఘురామకృష్ణంరాజు గారి కేసు స్పీడ్ అందుకుంది అనుకున్నాం. విజయపాలు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. సో ఆ తర్వాత ఈయనను అరెస్ట్ చేశారు Kamepalli Tulasibabu. First of all arrest కాదు, ఆయన ఎంక్వైరీకి మాత్రమే పిలిచారు. ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల ఆయన ప్రవర్తన వల్ల ఆయన అరెస్ట్ చేశారు అంటున్నారు. మరోపక్క డాక్టర్ ప్రభావతి గారికి కూడా మరి కోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. నెక్స్ట్ ఆవిడని కూడా మరి విచారణకు పిలిచే అవకాశం ఉంది అని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇది పక్కదోవబడుతుంది సార్. ఎవరైతే ఈ కామేపల్లి తులసిబాబు ఉన్నారో ఆయన పోలీసులపై దురుసుగా ప్రవర్తించడం, అసలు ఏ ధైర్యంతో ఆయన అలా ప్రవర్తిస్తున్నారు? అసలు విచారణకు వచ్చి పోలీసులతో అలా బిహేవ్ చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది? ఓవరాల్గా అసలు ఈ కేసు గురించి మీరేం చెప్తారు?
అసలు ఈ పూర్వపరాల్లో కనుక వెళ్తే మనం రఘురామకృష్ణరాజు గారు అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాలు అంటే వైఎస్ఆర్సీపీలో లోక్సభ సభ్యుడై ఉండి నాలుగు సంవత్సరాలు ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షాల కంటే కూడా ప్రతిరోజు ప్రతి ప్రజలను చైతన్యపరుస్తూ వాళ్ళ యొక్క తప్పుల్ని ఎత్తి చూపుతూ ప్రజలకి ఏ రోజుకు ఆ రోజు ఏం జరుగుతుందో అంటే ప్రపంచానికి తెలియతలికే ఆయన ప్రసార మాధ్యమాల ద్వారా రచ్చబండ అనే కార్యక్రమంతో ఆ ప్రభుత్వాన్ని ఎండగట్టిన మాట వాస్తవం. ఈరోజు ప్రభుత్వం మీద వ్యతిరేకత రావటానికి, ఈ కూటమి అఖండ విజయం చేకూర్చడానికి కూడా ఆయన వంతు పాత్ర అనేది మర్చిపోలేం మనం. మరి అలాంటి వ్యక్తి చావు అంచుల దాకా వెళ్ళొచ్చాడు, గమనించుకోవాలి. పుట్టినరోజు నాడే ఆయన్ని మట్టు పెట్టాలని చెప్పి ప్రయత్నం చేశారు. మరి ఆ సందర్భంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే మరి న్యాయస్థానం వచ్చేసరికి పరిశీలించండి, ఆయన మరి ఆయన కొట్టారని చెప్పని అంటున్నారు కదా అని చెప్పని అంటే మీరు ఇందాక ప్రస్తావించినటువంటి ప్రభావతి గారు ఏమీ జరగలేదు, అతనికి గతంలో ఇబ్బందులు ఉన్నాయి, దానివల్లే తప్ప ఎవరు పోలీసులు ఆయన మీద దాడి చేయలేదు అని చెప్పని తప్పుడు వాంగ్మూలం ఇవ్వటం కూడా జరిగింది.
తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు.
మరి ఈ చూసుకున్న తర్వాత సరే దానికి సుప్రీం న్యాయస్థానం పరిశీలించి వారిని మిలిటరీ వారి దవాఖానాకి వెళ్ళి పరిచయ చూపించమంటే అక్కడ దెబ్బలు తగిలి అని చెప్పని తేల్చడం కూడా జరిగింది. ఆయనకు వెలుసుబాటు ఇవ్వడం కూడా జరిగింది. అప్పటి అప్పటి నుంచి చెబుతాను నేను, ఎందుకంటే అప్పటి లోక్సభాపతి మరి లోక్సభ సభ్యుడికి ఇలా జరిగితే, ఆయన హక్కులకు భంగం కలిగితే వాళ్ళు చర్యలు తీసుకోవాలి, కనీసం వాళ్ళని విచారించాలి, పిలిచి పిలిపించి మాట్లాడుకోవాలి. కానీ ఏమీ జరగలేదు. ఇది కూడా గమనించుకోవాల్సిన అంశం. అంటే ఒక లోక్సభ లోక్సభ సభ్యుడికి ఆయనకే నాలుగు సంవత్సరాలు న్యాయం జరగల, దాని గురించి ఇక్కడ ఫిర్యాదు తీసుకోలేదు. కానీ లోక్సభాపతి అయినా సరే దాని గురించి మాట్లాడి ఏమీ చేయలేదు, అది అట్లానే పడకన పడేశారు. ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఆయన శాసనసభ్యుడు. ఈ పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి ఆయన వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తే దాన్ని ప్రభుత్వం స్వీకరించి విచారణ ప్రారంభించింది. ఆ విచారణ కొంత మధ్యలో వేరే అధికారిని నియమిస్తే సవ్యంగా జరగట్లేదని చెప్పని ఇప్పుడు ప్రకాశం జిల్లా ఎస్పీ గారికి దాన్ని బదిలీ చేయడం కూడా జరిగింది. ఈ క్రమంలో Vijay pal అనే వ్యక్తి సూత్రధారి అతనే, పాత్రధారి పాత్రధారి అతనే, సూత్రధారులు వేరే వాళ్ళు ఉన్నారు, పాత్రధారి అతనే. మరి ఆయన న్యాయస్థానాలకు వెళ్ళాడు, అక్కడ వెలుసుబాటు రాక అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్నప్పుడు కూడా సహకరిస్తున్నారని చెప్పి అయితే మనం భావించడానికి వీల్లేదు, సహకరించట్లేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఒకటి నేర్చుకున్నారు, అందరూ కూడా ఒకే మాట ఒకే బాట అన్నట్టుగా వాళ్ళందరూ కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాం, ఇదే పందాన్నే అనుసరిస్తున్నారు వాళ్ళు, వేరే ఏమీ రెండో మాట మాట్లాడుకోవట్లేదు వాళ్ళు. ఈ క్రమంలో ఎవరైతే మీరు ఇందాక ఇద్దరు పేర్లు చెప్పారు, తులసిబాబు, ఇతను Vijay pal గారు, అలాగే ప్రభావతి గారు, ఇంకొక ఇద్దరు ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, అలాగే సునీల్ కుమార్. వాళ్లే కదా అప్పుడు సిఐడి మా ఆయన చీఫ్ ఆయనే కదా సునీల్ కుమారు. మరి వీళ్ళు వచ్చేతలికేమో పిఎస్ఆర్ ఆంజనేయులు గారు దగ్గరుండి కార్యక్రమం నిర్వహించాడని చెప్పి రఘురామకృష్ణరాజు గారు స్పష్టంగా చెప్పడం కూడా చెప్పింది. అంటే వీళ్ళ ఐదుగురు, అట్లాగే జగన్మోహన్ రెడ్డి, ముందుగా ఐదుగురు పేర్లు, ఆరో అతను తర్వాత చెప్పడం కూడా జరిగింది, ఎవరు తులసిబాబు అనే అతన్ని. మరి ఈ క్రమంలో చూసుకుంటా ఉంటే ఇప్పుడు విజయపాల్ని అదుపులో తీసుకున్నారు, విచారణ సహకరించట్లేదు. విచారణకు రమ్మంటే ముందు రోజు తులసిబాబు నాకు కుదరదు తర్వాత వస్తున్నాడు, వచ్చాడు. వచ్చేటప్పుడు మంది బారబలంతో వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ అనుచరులు చేసిన వీరంగం చూసాం. అసలు ఏంటి వాళ్ళ ధైర్యం నాకు ఇప్పటికి అర్థం కావట్లేదు. ప్రభుత్వంలో ఇప్పుడు ఉప ఉపసభాపతి ఆయన మీద దాడి చేసిన కేసులో అతను ముద్దాయి విచారణకు వస్తే ఎవరు అనుకుంటున్నారు ప్రభుత్వం? ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వాములు కాదా తెలుగుదేశం పార్టీ? ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటున్నాడు అతను? గుడివాడ శాసనసభ్యుడి దగ్గర ఉంటున్నాడు. అసలు ఎట్లా, ఏ సంకేతాలు వెళ్తున్నాయి ప్రజలకి?
ఇది ఆలోచించుకోవాలి కదా. ప్రభుత్వానికి ఇది ఎంత ఇబ్బందికరమైన పరిణామం. దీన్ని ప్రభుత్వ పెద్దలు కూడా తీవ్రంగా పరిగణించాలి. జరుగుతున్న ఉదంతాలన్నీ కూడా ఒక ఎక్కడో అడ్డుకట్ట పడేటట్టు చేయాలి. నిజంగా అతను నిర్దోష అయితే విచారణలో చెప్పేసేయండి, లేదా మీరే అతను నిర్దోషి అని చెప్పని వదిలిపెట్టండి. అవతల రఘురామకృష్ణరాజు గారు ఉపసభాపతి, ఆయన చెప్పిన దానికి విలువిస్తారా లేకపోతే ఇలాంటి అనుచరులకు విలువిస్తారా? ఇది కదా ఆలోచించుకోవాల్సింది. తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయా లేదా ప్రభుత్వం మీద? ఇప్పుడు అవతల గోల జరుగుతూ ఉంది, అధికారులు ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సహకరిస్తున్నారని చెప్పని చెప్పుకుంటానే ఉన్నాం, శాసనసభ్యులు కూడా సహకరిస్తారా? ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఇబ్బందికరమైన పరిణామాలనే నేనైతే భావిస్తున్నాను. మరి ప్రభుత్వ పెద్దలు ఏ విధంగా భావిస్తున్నారు, ఇంక వాళ్ళ దృష్టికి వెళ్ళిందో లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ వెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఇట్లా మాట్లాడుతున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన అభివృద్ధి పందాలో వెళ్ళాలని చెప్పని, అలాగే లోకేష్ బాబు గారు పరిశ్రమలు తీసుకొస్తూ, పవన్ కళ్యాణ్ గారు ఏం జరుగుతుందో పర్యవేక్షణ చేస్తూ ముందుకెళ్తున్న ఈ క్రమంలో కేంద్రం నుంచి ఇబ్బడిముబ్బడిగా ఈరోజు నిధులు తెచ్చుకుంటున్నారు, పరిశ్రమలు వస్తానే ఉన్నాయి, ఉద్యోగ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కలగజేస్తూ ఉన్నారు. ఒక గాడిన పడుతుంది ప్రభుత్వం అనుకున్న సందర్భంలో ఇలాంటి ఉదంతాలు అనేవి ఇబ్బందికరంగా ఉంటాయి. పంచభక్ష పరమాణాలు తినేటప్పుడు రాయి పంటి కింద తగిలితే ఎలా ఉంటుందో ఇలాంటివన్నీ కూడా అలానే ఉంటాయి. ఇది సరిచేసుకోవాలి కూటమి ప్రభుత్వం.
అధికారులు చేసే తప్పిదాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని.
అధికారులు చేసే తప్పిదాలు ఇలాంటి కొంతమంది ఎవరైతే ఇబ్బందికరంగా ఉన్నారో వాళ్ళకి అండదండలుగా ఉండే వ్యక్తుల వల్ల వాళ్ళు ప్రభుత్వంలో భాగస్వాములు, అది గమనించుకోవాలి మీరు. ఇక్కడ వాళ్ళ వల్ల కూడా ఇబ్బందే కదా, అధికారుల వల్ల ఇబ్బంది కలుగు కలుగు చేస్తూనే ఉన్నాయి కదా. ఇంకా మేనమేషాలు లెక్క పెట్టకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి న్యాయంగా జరుగుతున్న, ఇప్పుడు ఎందుకంటున్నానంటే ఇది పిఎస్ఆర్ ఆంజనేయులు అనే వ్యక్తి న్యాయస్థానానికి వెళ్ళి నాకు వెలుసుబాటు కలగజేయండి, నన్ను అదుపులో తీసుకోకుండా అని చెప్పని న్యాయస్థానానికి వెళ్లకుండా ఏందంత ధైర్యంగా ఎందుకున్నాడు? ఇది ఈరోజు ప్రజల మనసులో వెదులుతున్నటువంటి అంశం.
అంటే ఒక్క పిఎస్ఆర్ ఆంజనేయులు అని కాదు సార్, ఆరోపణలు ఎదుర్కొంటున్న మెయిన్ కీలక వ్యక్తులందరికీ ముందస్తు బెయిల్ వస్తుంది.
అందరూ అంటే ఈ అధికారుల గురించి చెప్తున్నా.
అండ్ విచారణకి వెళ్ళే అది వాళ్ళు కూడా ఎవ్వరూ సహకరించట్లేదు. ఆ వెళ్ళడం కూడా ఏదో కార్యక్రమానికి వెళ్తున్నట్టు మంది మార్బలం
అవును, దాడి చేసే విధంగా, ఎదురు దాడి చేసే విధంగా వెళ్తూ ఉన్నారు.
ర్యాలీ తీసుకొని వెళ్ళడం, ఎదురుదాడి చేసే విధంగా.
ఇది కొంచెం తీవ్రంగా పరిగణించాలి. ఎందుకంటే అందరికీ ఇలాంటి ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, వందల వేల మందితో వచ్చి అసలు ఏంటది వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఏంటి విచారణ చేసి వాళ్ళందరం చూస్తూ ఉంటే, గతంలో వైఎస్ఆర్సీపీలో పనిచేసిన వాళ్ళు ఇది తులసిబాబు అనుచరులు అక్కడ, అట్లాగే కూటమి ప్రభుత్వంలో కూడా కూటమి పార్టీలకు సంబంధించి వాళ్ళు చాలామంది వచ్చి చేరారు, ఇప్పటికీ చేరే క్రమంలో ఉన్నారు. ఇది కూడా తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయి, ఇది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీకు జెండాలు మోసింది వాళ్ళు, భుజాలు కమిలిపోయేటట్టు ఒంటి మీద గాయాలతోటి పోరాడిన వ్యక్తులు కార్యకర్తలు.
కార్యకర్తల యొక్క శ్రమతోటి ఈరోజు ప్రజలు సహకరించారు. కార్యకర్తలతోటి ఆ ప్రజల్ని చైతన్యపరిచే విధంగా, వాళ్ళని ఓట్లు వేసే విధంగా తీసుకొచ్చిన విధంగా కష్టపడింది కార్యకర్తలు. వాళ్ళ మనోభావాలను గుర్తించకుండా ఇలాంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉంటే ఏం సంకేతాలు ఇస్తున్నట్టు శ్రేణులకి? శ్రేణులు వాళ్ళ యొక్క అంటే పార్టీ కోసం ఎలా పనిచేయాలనే విషయంలో పార్టీ పట్టించుకోవట్లేదు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఎప్పుడైతే కాడి కిందేశారో రెండు వేల నాలుగు చూడండి, అలాగే రెండు వేల పంతొమ్మిది చూడండి, అవతల వాళ్ళకి అవకాశం కలగడానికి కారణం కూడా అంటే ముందుగా ఒక రాజకీయ పార్టీ నిస్సందేహంగా రాజకీయం చేయాలా, అది గుర్తుపెట్టుకోవాలి. అభివృద్ధి చేయాలి. అభివృద్ధి ఫలాలు ఎంతమందికి అందుతాయి? రాజకీయం చేసుకుంటా ఉంటేనే మీరు ముందు మీ ముందుగా మీ పార్టీ శ్రేణులను బ్రతికించండి, వాళ్ళ మనోభావాలను గుర్తించండి, పార్టీ అవసరాన్ని గుర్తించండి. ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అవసరం, చంద్రబాబు నాయుడు గారు అవసరం, అది మర్చిపోవద్దు మీరు. ఎందుకంటే ఒక్కసారి తప్పు చేసినందుకు ఉమ్మడి రాష్ట్రం ఎంత నష్టపోయిందో చూసాం. పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఇప్పటికి తెలంగాణలో, పది సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం, మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విభజిత రాష్ట్రం తెలుగుదేశం పార్టీ ఓడిపోయినందువల్ల, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కానందువల్ల ఎంత నష్టపోయిందో ఒక తరం తరం నిర్వీర్యమైపోయింది. ప్రజల గురించి ఆలోచించండి, పార్టీ గురించి ఆలోచించండి, అన్నీ అయ్యే చక్కదిద్దుకుంటాయి.
అదే సార్, అసలు ఈ ప్రక్షాళన జరగాలి అని చెప్పి బాబు గారు చెప్తున్న ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటారు? రాష్ట్రం మొత్తం ఇలాగే అనుచరులు ఉండడం, వాళ్ళకి సంబంధించి ఇప్పటికీ ఆ పార్టీకి వైసీపీకి ఫేవర్గానే వాళ్ళు పనిచేస్తూ ఉండటం, ఎక్కడ ఒక్క చోటని కూడా ప్రభుత్వం గుర్తించే లోపే జరగాల్సింది జరిగిపోతుంది కదా.
ఇప్పుడంటే ఇప్పుడు ఏడు నెలలు కాలపరిమితి అయిపోయింది. రెండు వేల పద్నాలుగు ఇప్పుడు రెండు వందల పద్నాలుగు రోజులు ఈరోజు ఈ ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చేసి, మొన్న కూడా చెప్పాను, మీ మీ దాంట్లోనే నేను చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించేసి మెడికల్ లాంటి విద్యార్థిని విద్యార్థులకి అవకాశం కలగజేస్తే ప్రక్షాళన అక్కడ మొదలైనట్టేగా. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు పక్కన పెట్టారు, ఇంకా మిగిలిన వాళ్ళని చాలామందిని పక్కన పెట్టారు. మీరు కొంతమందిని ఎక్కడా లేని విధంగా మీరు సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఏ ఇంకొక ఇరవై ముప్పై మంది మీద చర్యలు తీసుకోవడం కాదు కావాల్సింది, ఆధారాలు ఉండగా వాళ్ళ శిక్షలు వేయించండి. మిగిలిన వాళ్ళు ఎందుకు దారిలోకి రారు? కొంతమంది పై అధికారులు చెప్పు చేతల్లో ఉండి చేస్తే చేసి ఉండొచ్చు. వాళ్ళు పై అధికారులు చెప్పు చేతల్లో ఉండి అధికార పార్టీకి వాళ్ళు చేసినప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చెప్పినప్పుడు ఎందుకు చేయట్లేదు అంటే అలసత్వం, మీ మీద భయం లేకపోవటం, మీరంటే గౌరవం లేకపోవటం. అది కలగజేయండి ముందు. అది కలగజేయాలంటే ఏం కావాలి? బాధ్యులైన కొంతమంది చిన్న చిన్న వాళ్ళని కాదు, ఎవరైతే ముఖ్యమైన నాయకులకి అండదండలుగా ఉన్నటువంటి ముఖ్యమైన అధికారులు ఉన్నారో వాళ్ళకి శిక్షలు వేయించండి.
తీవ్రమైన శిక్షలు, వాళ్ళు చేసిన నేరం చాలా తీవ్రమైంది, దానికి తగ్గ శిక్షలు వేస్తే మిగిలిన అందరూ సర్దుకుంటారు. అది గమనించకుండా ఇప్పుడు కనపడతానే ఉంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఉదంతమే చూసుకున్నా కూడా, అలాగే ఆ అమ్మాయి కాదంబరి జత్వాని, ముగ్గురిని మీరు భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనట్టుగా ముగ్గురు I IPS అధికారుల్ని మీరు సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇవి ఇవి ఇట్లాంటి వాళ్ళ అంతర్గత సస్పెండ్ కాకుండా వాళ్ళ మీద చర్యలు కనుక ఉంటే సస్పెండ్ చేస్తే ఏమవుతుంది? వాళ్ళు మామూలుగానే ఉన్నారు, వాళ్ళ గౌరవాలు వాళ్ళు పొందుతూనే ఉన్నారు. కానీ ప్రజలకి, శ్రేణులకి ఒక రకమైన తృప్తి కలగాలి అంటే, బాధితులకు తృప్తి కలగాలి అంటే చర్యలు కావాలి, శిక్షలు పడాలి. ఆ విధంగా కనుక ముందుకెళ్తే మాత్రం నిస్సందేహంగా ఇప్పుడు మీరు తీసుకొచ్చిన దానికి, చేసే శ్రమకి, తీసుకొస్తున్న పరిశ్రమలకి, ఉద్యోగ కల్పనకి ఇంకా మీకు చేదోడు వాదోడుగా ప్రజలు కూడా ఉంటారని అయితే నేను భావిస్తున్నాను.